బ్రహ్మముహూర్తం, సంధ్యా సమయాల్లో చన్నీటి స్నానం, ఉదయం సాయంత్రం నిష్ఠతో పూజ, అనుక్షణం భక్తి పారవస్యం, ప్రతిరోజూ ఏకభుక్తం. ఇది ayyappa తత్వం. భవబంధాలకు దూరంగా ప్రతిక్షణం దేవుడినే తలుచుకుంటూ గడపడమే అయ్యప్పమాల విశేషం. ఒంటిపై నల్లబట్టలు ధరిస్తున్నామంటేనే ఎలాంటి కఠిన పరీక్షలకైనా సిద్ధమని చెప్పడమే. అందుకే అయ్యప్పమాలకు అంత ప్రాశస్త్యం ఉంది. శివకేశవ తత్వాన్ని చాటి చెప్పడమే ayyappa దీక్ష ముఖ్య ఉద్దేశం. కార్తీక మాసంలో ఎటు చూసినా ayyappa మాలధారులే కనిపిస్తారు. ఈ మాసంలోనే అయ్యప్పమాల ఎందుకు వేసుకోవాలి? ఎన్ని రోజుల పాటు ఈ దీక్ష చెయ్యాలి? కన్యస్వామి, కత్తిస్వామి, గదాస్వామి, గంటస్వామి అంటే అర్థమేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం మొదలు కావడంతోనే ayyappa దీక్షలు ప్రారంభమవుతాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా ఎంతో మంది భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో అయ్యప్పమాల ధరిస్తారు. నలభై ఒక్క రోజుల పాటు ఉండే ఈ ayyappa దీక్ష మనిషిని నిజమైన భక్తుడిగా మారేందుకు దోహదపడుతుంది. మనస్సు, శరీరం కఠినమైన జీవనశైలిని అవలంబిస్తూ నిత్యం ayyappa స్వామి నామస్మరణలో భక్తులు నిమగ్నమవుతారు. ayyappa భగవానుడి దర్శనం కోసం ఆకాంక్షించే భక్తులు మానసికంగా, శారీరకంగా పవిత్రంగా ఉండాలి. మొక్కుబడిగా మాలధారణ చేయడం మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడమే కాదు, దైవం దృష్టిలోనూ పాపంగా మారుతుంది. మలయాళ నెల వృశ్చికం మొదటి రోజు నుంచి నలభై ఒక్క రోజుల ayyappa దీక్ష చేస్తారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు కార్తీక మాసంలో వేసుకుంటారు. మొదటిసారి మాల ధరించి శబరిమలకు తొలియాత్రకు వెళ్లే యాత్రికుడిని కన్ని ayyappa అంటారు. మాల ధరించాలని అనుకున్న భక్తుడు తన తల్లిదండ్రులు, గురువు నుంచి అనుమతి పొందిన తర్వాత నలభై ఒక్క రోజుల వ్రతదీక్ష ప్రారంభిస్తాడు. ఈ మాల ధరించిన వ్యక్తితో పాటు అతని కుటుంబం కూడా నియమాలు ఆచరించాలి. గురుస్వామి లేదా తల్లిదండ్రుల సమక్షంలో మాలధారణ చేసుకోవచ్చు. తులసి లేదా రుద్రాక్షలు కలిగిన మాలను మెడలో ధరిస్తారు. ఈ పవిత్రమైన మాల ధరించినప్పుడు భక్తుడు పూర్తి విధేయతతో ఉంటానని ప్రమాణం చేస్తాడు. నలభై ఒక్క రోజుల బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఒక సన్యాసి మాదిరిగా కఠినమైన జీవితాన్ని ప్రారంభించాలి. దీక్ష ప్రారంభించిన మొదటి రోజు నుంచి నలభై ఒక్క రోజుల పాటు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి ayyappa స్వామికి పూజలు చేస్తారు. గురుస్వామితో కలిసి ఆలయానికి వెళతారు. మాల వేసుకున్నవారు కేవలం ప్రార్థనలు, పూజలు, భజనలు, ఆలయ సందర్శనాలు, దేవాలయాలను శుభ్రపరచటం, పేదలకు ఆహారం పెట్టడం వంటి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు ఎక్కువగా ఆచరించాలి. సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం, మద్యపానం, మాదక ద్రవ్యాలు, తమలపాకులు, ధూమపానం, మత్తు పదార్థాలను తీసుకోవడం నిషేధం. తెల్లవారుజామునే స్నానం చేసి వస్త్రాలు శుభ్రపరుచుకుని క్రమం తప్పకుండా నుదుట చందనం రాసుకోవాలి. ధ్యానం చేయడం, ayyappa కీర్తనలు పాడడం, భజనలో పాల్గొనడం చేయాలి. ఈ నలభై ఒక్క రోజులు క్షవరం చేసుకోవడం, గడ్డం గీసుకోవడం వంటి పనులు చేయకూడదు.
దీక్ష చేపట్టిన నలభై ఒక్క రోజులు పాదాలకు చెప్పులు లేకుండా నడవాలి. అలాగే నేలపై నిద్రించాలి. వాళ్లు నిద్రించేటప్పుడు మెడలోని మాల నేలను తాకరాదు. ayyappa మాల స్వీకరించిన వారు నల్ల దుస్తులు ధరించాలి. నలుపు శనిదేవుడికి చిహ్నంగా భావిస్తారు. మాల ధరించిన వ్యక్తి భగవంతుడితో సమానం. అందువల్ల ఏకవచనంతో సంబోధించకూడదు. స్వామి అని పిలవాలి. మాల ధరించిన సమయంలో ఎటువంటి దహన సంస్కార కార్యక్రమాలకు హాజరు కాకూడదు. మాల ధరించిన భక్తులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా కొన్ని నియమాలు పాటించాలి. మాల ధరించిన స్వామిని ఇంట్లోని కుటుంబ సభ్యులెవ్వరూ ఈ దీక్ష విరమించే వరకు తాకరాదు. ఖచ్చితంగా స్వామి అని సంబోధిస్తూ గౌరవిస్తూ మాట్లాడాలి. ఇక ayyappa దీక్షలో తొలిసారి మాల ధరించిన వారిని కన్యస్వామి అంటారు. వీరికి ఎంతో ప్రాధాన్యతనిస్తారు స్వాములు. ఎందుకో వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.